Hallelujah, shalom to you all. అందరూ బాగున్నారని నిద్ర లేచారా? Welcome to another good day all. వేకునే ప్రభు ముఖ దర్శనం చేసుకుందామండి. మన కృతజ్ఞతను దేవుడికి తెలుపుతూ మన ప్రార్థనను ఆయన సన్నిధిని ధూపముగా వేద్దాం. ఆయన ఆగ్రహించినట్లుగా, మన ప్రార్థన ఏందో ఆయన సంతోషించినట్లుగా, పరమునకు మన ప్రార్థన ఎక్కిపోనట్లుగా విరిగి నలిగిన హృదయముతో హృదయపూర్వకంగా ప్రభు సన్నిధిని సాగిలపడదాం. దావీదు గారు అంటారు కదా 57వ కీర్తనలో, నా ప్రాణమా మేలుకొనుము, స్వరమండలమా సితారా మేలుకొనుము, నేను వేకువనే లేచేదను. ఎందుకంటే ఆకాశము కంటే ఉన్నతమైన ఆయన యొక్క మహిమను వివరించడానికి, మేఘమండలం వరకు వ్యాపించి ఉన్న ఆయన సత్యమును మహిమపరచడానికి, జన సమూహములో, జనులందరిలో, సమాజములో ఆయనను కొనియాడడానికి, స్తుతించడానికి, ప్రభు నామమును హెచ్చించుటకు, ఆకాశము కంటే అత్యున్నతుడుగా ప్రజలందరికీ కనపడుచు ప్రభు అని యొక్క నామమును అని ప్రభు సన్నిధిని ప్రార్థించడానికి మనం కూడా ఆ మాదిరిని తీసుకుందామండి. మన జీవితాల్లో ప్రభువునకు ఎంత స్తుతి చెల్లించే వారమై ఉంటున్నామో, ఎంత కృతజ్ఞత గల వారమై ఉంటున్నామో, దానిని బట్టి మన జీవితం కూడా ఉంటుందని మరి ఒకసారి ప్రభు యొక్క గొప్ప నామమును స్మరించుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి, కళ్ళు మూసుకునండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తోత్రములు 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 తండ్రి. రాజా మీకు వందనాలు, స్తోత్రములు స్తోత్రములు. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవా, అద్భుతాలు చేయువాడా, మీ వంటి వారెవరున్నారు తండ్రి. మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు నాయన. ఆకాశములను ఘనపరుచుచున్నది ప్రభువ, ఈ భూలోకం అంతయు నీ మహిమతో నిండి ఉన్నది ప్రభువ. మీ చేతి పనులు గంభీరమైనవి తండ్రి. మీ యొక్క మేలులు మా జీవితములలో లెక్కలేనివి తండ్రి. అవి వర్ణించవలనని నేను తలంచుకుంటున్నా అవి నా తల వెంట్రుకలను మించి ఉన్నవి తండ్రి. లెక్కించుటకు ప్రభువ ఇన్ని అని చెప్పలేనన్ని గొప్ప కార్యములు మా మధ్య జరిగించి, మా జీవితాల్లో జరిగించి, మాకు మాదిరిని కనపరిచి ప్రభువ, నీ అమూల్యమైన రక్తమును మా కొరకు చిందించి, పంచ గాయములుంది మీ గాయములలో మా కొరకు స్వస్థతను దయచేసి, మీ మరణములో మాకు పునరుత్థానపు శక్తిని దయచేసి ప్రభువ, మరలా రాబోతున్నారని తండ్రి మా అందరికీ ఆదరణకర్తను తోడుగా ఉంచి మా కొరకు గృహములను సిద్ధము చేయటానికి తండ్రి మీరు పరలోకమునకు వెళ్ళి ఉండగా ప్రభువ, మీరు వచ్చే వరకు ప్రభువ, మరి నమ్మకమైన భార్య భర్త కొరకు ఎదురు చూసినట్లుగా ప్రభు, నీ వధువు సంఘములో చేరి ప్రభు వరుని కొరకు ఎదురు చూచుటకు ప్రభు మేము సిద్ధపడి ఉన్నాము తండ్రి. మరణాత అంటూ నీ రాకడను ప్రభు పూర్ణ హృదయముతో ఆహ్వానించుటకు తండ్రి ప్రతి హృదయమును సిద్ధపరచు తండ్రి, సిద్ధపరచయ్య. ప్రతి క్రైస్తవునికి మహిమ ప్రవేశమే మరణమని ఈ లోకంలో ఉన్న అన్యులు, నిన్ను నమ్మని బిడ్డలు, హేళన చేయుచున్నటువంటి వారు మరణమునకు భయపడవలెను, కానీ క్రీస్తునందు మరణము నాకు లాభము అని ప్రభువ దేనిని కూడా లెక్క చేయకుండా కేవలము నీతిగా నీ యొక్క ముఖదర్శనము చేసుకుంటూ నీ మీద విశ్వాసముతో ప్రభువ ధైర్యముగా సింహము వలె తండ్రి బ్రతుకుటకు ప్రతి ఒక్కరికి ప్రభువ బలాన్ని దయచేయండి. ఈ లోక జ్ఞానము నీ దృష్టికి వెరితనమై ఉంటుండగా ప్రభువ పరలోక జ్ఞానంతో మమ్మల్ని నింపండి. ఈ లోకం మమ్మల్ని వెర్రివారు అనవచ్చు ప్రభువ, మూర్ఖులు అనవచ్చు, గొర్రెలు అనవచ్చు తండ్రి, కానీ మీలో మాకు శక్తి ఉన్నది. నా దేవుడు లోకం అంతటిని జయించి ఉన్నాడు. యూదాగోత్రపు సింహము యొక్క సంతానం అని ప్రభువ ఈ లోకంలో దేనికి భయపడకుండా అన్యులందరూ భయపడే మరణాన్ని సైతము మాకు మహిమకరంగా మార్చిన మరణపు ముళ్ళు విడిచిన ధీరుని సంతానమని ప్రభువ ఈ లోకంలో మీ యందు అతిశయిస్తూ బ్రతికే భాగ్యమును ప్రతి క్రైస్తవునికి దయచేయి తండ్రి. మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము రాజా. హోసన్నా, మీకు జయము, జయము, జయము తండ్రి. మీ సన్నిధిని ప్రభువా ఇంకా ఎవరెవరైతే ప్రభువా దీన హృదయంతో మాకు ధైర్యము లేదు, మాకు బలము లేదు, మాకు శక్తి లేదు అని నిరుత్సాహంలో కృంగిపోయిన వారిని లేవనెత్తండి ప్రభు, బలపరచండి తండ్రి. అప్పుల సమస్యల నుంచి ప్రభు వారందరినీ విడిపించండి, సమృద్ధిలోనికి నడిపించండి. వారే అప్పించు వారిగా, పైవారిగా, తలగా ఉండుటకు సహాయము చేయండి తండ్రి. మీలో ప్రతిదినము ఆనందించు భాగ్యమును వారికి దయచేయండి. అనారోగ్యముగా ఉన్న వారందరినీ తండ్రి జ్ఞాపకం చేసుకుంటానయ్యా, మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి. యెహోవా రాఫా వారిని ఎదుర్కోనైనా మరణం నుంచి జీవంలోనికి దాటించండి ప్రభు. మూయబడిన గర్భములను తెరవండి ప్రభు. స్వాస్థ్యములతోను బహుమానములతోను వారి ఒడిని నింపండి. సాక్షిగా నీ సన్నిధిని నిలవబడటకు సహాయం చేయండి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న వారికి, రాస్తున్న వారికి నీ యొక్క జ్ఞానమును, వివేచనను దయచేయండి తండ్రి. న్యూ అకాడమిక్స్ స్టార్ట్ అవుతున్నాయి ప్రభు. కాలేజెస్ చూస్ చేసుకునే విషయంలోనూ ప్రభు, గ్రూప్స్ చూస్ చేసుకునే విషయంలోనూ తండ్రి మీ యొక్క జ్ఞానం ఇచ్చి బిడ్డలను నడిపించండి దేవా.
ప్రతి కుటుంబమును దీవించండి, ఆశీర్వదించండి. కుటుంబ సమస్యలతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాయా. ఏ కుటుంబంలో శాంతి సమాధానము లేక కలహములతో నిండిపోయినది అటువంటి కుటుంబానికి విడుదలను దయచేయండి ప్రభు. ఆ కుటుంబాలను చీకటి శక్తులను పారద్రోలండి ప్రభు. ఆ కాడిని విరగొట్టండి తండ్రి. మీ యొక్క పరలోక ప్రేమతో నింపండి. వారి హృదయాలు క్షమాగుణమును దయచేయండి ప్రభు. శాంతి సమాధానము దయచేయండి. ఏ భార్యాభర్తల మధ్య కలహములు ఉన్నాయో వారి ఇరువురి మధ్య ఉన్నటువంటి ఆ మూడవ పర్సన్ సాతాను కట్టడి చేయండి ప్రభు. దూరంగా పారద్రోలండి. మీ యొక్క ప్రేమతో వారిని ఐక్యపరచండి ప్రభు. మాదిరికరమైన కుటుంబంగా నీ సన్నిధిలో సాక్షిగా వారిని నిలబెట్టండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. మీ దూతలను కావలి ఉంచి మార్గమును సరళము చేయండి ప్రభు. క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. మూయబడిన గర్భంతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాయ్యా, సహాయం చేయండి ప్రభు. వారి గర్భమును తెరవండి ప్రభు. ఒకని గర్భము మూయుట తెరచుట యెహోవా వశమన్న దేవుడవు తండ్రి. మీకు అసాధ్యమైనది లేదు ప్రభు. వారి జీవితంలో అద్భుతము చేయండి నాయన. అద్భుతాలు చేయువాడా, మీ యొక్క నామమును వారికి పరిచయం చేయండి తండ్రి. సహాయం చేయండి, మీ సాక్షిగా నిలవబెట్టండి ప్రభు. గర్భంతో ఉన్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. గర్భంలో ఉన్న బిడ్డకు తల్లికి క్షేమము దయచేయండి, సుఖప్రసవము దయచేయండి తండ్రి. దూరదేశాల్లో ఉంటున్న వారికి, వారి యొక్క కుటుంబాలకు మీ కంచెను దయచేయండి ప్రభు. సహాయం చేసి నడిపించండి, మీ కాపుదలను నడిపించండి తండ్రి. తండ్రి, సంఘములన్నింటినీ దీవించండి ప్రభా. సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. పరిచర్యంతటిని నూరంతలుగా ఫలింపచేయండి ప్రభా. అనేకమైనటువంటి అబద్ధ బోధల మధ్య ప్రభు యేసయ్య ప్రజలను మభ్యపెడుతున్నటువంటి స్థితిలో బ్రతుకుతున్నాము తండ్రి. అటువంటి వారిని దూరపరచండి తండ్రి. సాతాను కుయుక్తులన్నీ తండ్రి తెలుసుకునే జ్ఞానము గలవారమై వాక్యమును ఖడ్గముతో, విశ్వాసమును డాలుతో వారిని ఎదుర్కొనే భాగ్యాన్ని దయచేయండి దేవా. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ప్రభ మరలా మీ సన్నిధిని మోకరిల్లు వరకు మీ సన్నిధిని, మీ కాపుదలను ప్రతి ఒక్కరి చుట్టూ దయచేసి మీరే నడిపించమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all. Have a good day.